Preview, preview.
Welcome to DNBNEWS. కొత్తగూడెం క్లబ్ వేదికగా భూభారతి చట్టం 2025 ఈ కార్యక్రమంలో పాల్గొని రైతులకు అవగాహన కల్పించిన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రైతుల భూములకు భద్రత, తప్పుల సవరణ చేసేందుకు వీలు కల్పిస్తూ సమస్యలను సత్వర పరిష్కారం అయ్యే విధంగా రైతులకు మేలు జరగాలనే ఉద్దేశంతో భూభారతి రికార్డ్ ఆఫ్ రైట్స్ చట్టాన్ని ప్రభుత్వంను తీసుకురావడం జరిగిందన్నారు. ధరణి పోర్టల్లో సవరణలకు వీలు లేని విధంగా 33 మాడ్యూల్స్ ఉన్నాయని, ఆన్లైన్ చేసే సమయంలో తప్పుడుగా నమోదైన నేపథ్యంలో వాటిని పరిష్కరించేందుకు వీలు కాని విధంగా, సవరణలకు వీలు లేని విధంగా, అధికారులకు ఎటువంటి అధికారం లేని విధంగా ధరణి పోర్టల్ ఉండేదని, రైతులు తమ భూముల సమస్యల పరిష్కారం కోసం సివిల్ కోర్టుకు వెళ్లాల్సి వచ్చేదని, ధరణి పోర్టల్లో రైతులు చాలా ఇబ్బంది పడ్డారని తెలిపారు.
భద్రత కల్పిస్తూ సత్వర పరిష్కరణ చేసుకుంటూ రైతులకి మేలు జరగాలనే ఉద్దేశంతో ఈ భూభారతి చట్టం ఉంది. సో ఇప్పుడు మనము దీంట్లో ఉన్న అన్ని అంశాలు ఒకసారి చూద్దాం. నెక్స్ట్, రికార్డ్ ఆఫ్ రైట్స్ అంటే మన చట్టం పేరు ఏముందంటే భూభారతి ROR చట్టం 2025. అంటే RORకి ఫుల్ ఫార్మ్ ఏముందంటే రికార్డ్ ఆఫ్ రైట్స్, రైతులకి ఉన్న హక్కులకి లిఖితంగా ఉన్న ఒక లేఖ. సో ఈ ROR ద్వారా మన రైతులందరికీ ఏ హక్కు ఉన్నాయి, దానికి ఎవరు అంటే ఎట్లా దానికి సవరణ చేయాలంటే ఎవరికి హక్కు ఉండాలి, ఇవన్నీ ROR చట్టం ద్వారా ఫిక్స్ చేయడం జరుగుతుంది. సో గతంలో ఎట్లా ఉండేదంటే చాలా సంవత్సరాల ముందు మన తెలంగాణలో అది నిజాం కాలంలో సర్వే జరిగింది 1930 సంవత్సరంలో. అప్పుడు చైన్ పట్టుకొని ఇవన్నీ భూభాగాలకి పెద్ద పెద్ద సర్వే నెంబర్స్ పడినాయి. దాని తర్వాత ఖాసరా పహాని రాయడం జరిగింది. ఖాసరా పహాని తర్వాత 3 సాల్ పహాని అంటారు. సో 3 3 సంవత్సరాలు అట్లా ఇంకా 6 సాల పహాని అంటారు. తర్వాత ప్రతి సంవత్సరం పహాని రాసుకుంటూ రావడం జరిగింది. ఈ పహానీ ద్వారా ఏమైంది, ఏ రైతుకి ఏ సర్వే నంబర్లో వాళ్ళు భూమి మీద ఉన్నారో దానికి రికార్డ్ తయారు చేయడం జరిగింది. సో దీని ద్వారా రైతులకి ఒక ఆధారం ఉండేది, ఎస్ మా పేరు రికార్డు ఉంది కాబట్టి మాకు దానిపైన హక్కులకి ఇది గుర్తించడం జరుగుతుంది.